హలో ఎవ్రీవన్, ఇవాళ నేనైతే పొటాటో పీస్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే నేను చపాతీ కాంబినేషన్గా చేశానండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంక ప్రాసెస్లోకి వెళ్దామా? కడాయి పెట్టేసుకొని షాజీరా, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగాలు, పట్ట అవి వేసుకోండి అనమాట. సో దాంట్లోకి సన్న తగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా రాక్ సాల్ట్ వేసి మగ్గిచ్చేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ది అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. వన్స్ ఒకసారి మీరు ఈ టైప్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మగ్గాక ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టేసుకొని ఇవి మగ్గిచ్చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మగ్గిపోయాయో, బాగుంది కదా చూడ్డానికి. సో ఇలా మగ్గిన తర్వాత నేనైతే టమోటా ప్యూరీ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే డైరెక్ట్గా టమోటాని అలానే వేయండి, ఏం పర్వాలేదు. నేనైతే ప్యూరీ వేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నాక దాంట్లోకి కారం, ధనియాల పొడి, పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట. ఓకే, దాంట్లోకి కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే వేస్తున్నాను రాక్ సాల్ట్. సో వేసి వీటినంతా ఇలా కలిపేసుకోండి, ఓకేనా? సో ఇలా కలిపేసుకున్నాక చూడండి ప్యాన్ అనేది ఇలా 2 మినిట్స్ లిడ్ పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోండి. ఆ తర్వాత చూడండి అడుగు కట్టకుండా అప్పుడప్పుడు కదుపుతూ ఉండండి, లేకపోతే అడుగు కడుతుంది అనమాట. సో ఇలా కదిపేసుకుంటూ ఉంటే ఫైనల్గా సో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత అన్నమాట. ఇప్పుడు ఉడికించిన బాయిల్డ్ పొటాటో ఉంటుంది కదా, బాయిల్డ్ పొటాటో వేసుకొని పీస్ కూడా ఉడికిచ్చేసుకోండి. లేదు మేము డైరెక్ట్గా ఉడికించుకుంటామన్నా కూడా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఇవి ఉడికించుకోండి. నాకు తెలిసి ఉడికించుకుంది వేసుకుంటేనే ఫాస్ట్గా అనేది కర్రీ అయిపోతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, పొటాటో వేసేసి పీస్ అన్ని వేసాక వన్స్ ఒకసారి సాల్ట్ అలాగే స్పైసెస్ అన్ని చెక్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టేసుకోండి, 2 to 3 minutes అనమాట. మీకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని రెడీ చేసేసుకోవడమే. ఇంకా ఫైనల్గా చాలా బాగుంటుందండి ఈ కర్రీ చపాతీలోకి. అలాగే పిల్లలు తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please support my channel. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు సపోర్ట్ చేయట్లేదు, అట్లీస్ట్ లైక్ కూడా ఇవ్వట్లేదు. నాకు చాలా బాధగా ఉంది. Please support my channel. ఫైనల్గా అయితే చపాతీ కాంబినేషన్ అదిరిపోయింది.